నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్, నాగోల్, బండ్లగూడ. మీ అందరికీ శ్వేతారెడ్డి తెలుసు.
అవునండి.
ఈరోజు మనం చూపించే శారీస్ అమ్మా
కోరా దూపియన్ ఆంటీ.
కోరా ధూపియానా
ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంది అండ్ డిజైన్ చూస్తే యూనిక్ డిజైన్స్ అన్నమాట.
కదా.
సో మనం ఈ డిజైన్స్ ఏంటంటే ప్యూర్ రా మ్యాంగోలో చూసాము.
అదే కదా, అలా ఉంది.
సో మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది ఆంటీ ఈరోజు ఫ్యాబ్రిక్ అంతా కూడా.
అచ్చా, అంటే ధర ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవన్నీ 4000 రేంజ్ ఆంటీ, 4 to 5 మధ్యలో ఉన్నాయి అంతే, 4000.
బాగుంటాయండి. శ్వేత దగ్గర ఎప్పుడు కూడా ఆ రేంజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఇవి ఇంకో చోట దొరకవా అని కాదు, కానీ ప్రతి చోట ఉంటాయి. కానీ శ్వేత దగ్గర స్పెషల్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి ఎప్పట్లానే.
అవును అవునా ఆంటీ.
మరి ఆలస్యం చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం.
సో కోరా దూపియన్ ఇది ఏంటంటే మనకు కోరా అన్న పేరు ఉంది అని ట్రాన్స్పరెన్సీ అయితే ఉండదు ఆంటీ. చాలా బాగుంటుంది fabric wise and party wear అనే చెప్పొచ్చు. అంటే మనకు కట్టుకోవచ్చు.
డైరెక్ట్ ఫంక్షన్ కూడా హాయి కట్టుకుని వెళ్ళిపోవచ్చు కదా నువ్వు.
4,000 to 5,000 రేంజ్లో మనకు అసలు బెస్ట్ శారీస్.
కదా, శారీ కూడా చాలా బాగుంది అసలు.
లైట్ వెయిట్ ఉంటుంది. మెయింటెనెన్స్ అంటే ఇంకా మనకు నార్మల్గా డ్రై వాష్ ఇచ్చుకుంటాం కదా, అలానే ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా డయబుల్ శారీస్ కాబట్టి మంచి మంచి కలర్స్ అవైలబుల్
మంచి మంచి కలర్స్ దొరుకుతాయి. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్స్ అన్నమాట.
కాంబినేషన్స్. సో ఇది మస్టర్డ్ ఎల్లో విత్ వైన్ కాంబినేషన్లో బాగుంటుంది.
ఇది కూడా ఎంత బాగుందో, కానీ క్వాలిటీ చాలా బాగుంది కదా. ఎంత బాగుందంటే క్వాలిటీ
మనకు ఆల్మోస్ట్ 7-8 థౌజండ్లో వచ్చే రా మ్యాంగో స్టైల్లో
సేమ్ అలా ఉంది. ఆల్మోస్ట్ అలా అమ్మేవాళ్ళు ఉన్నారనుకోండి. ఇక ఆ విషయం పక్కన పెడితే మనకు శ్వేత దగ్గర రీజనబుల్గా వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇవి. అవును,
ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
మనకి ఇది ప్రైస్ అంటే 4925.
బాగుంది. 4925లో మీకు ఈ శారీ వస్తుందండి. ఖచ్చితంగా కలర్లు చాలా బాగుంటాయి. వీడియోలు అసలు మీరు స్కిప్ చేయకండి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి, అవి కూడా మనం చూసేద్దాం.
సో మనం ఇప్పుడు చూస్తుందంతా డార్క్ చార్ట్ కాబట్టి మనకు డార్క్ షేడ్స్లోనే వస్తాయి అంటే colour combinations.
ఎంత బాగుందో కలర్ కదా.
Tomato pink with blue, blue with tomato pink, purple with pink, mustard yellow with wine shade.
Fabric చాలా బాగుందండి. మనం పెడుతున్న ధరకి క్వాలిటీ చాలా బాగుంది. ఒక 8000 పట్టు శారీస్ వస్తాయి కదా దూపియానా, ఆ స్టైల్లో ఉండి క్లాత్ కూడా చాలా బాగుంది.
అవునండి,
ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు మీరు డ్రై వాష్ చేయించుకుంటే జాగ్రత్తగా ఉంటుంది, అస్సలు పాడవదు.
అవునండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ మనకు ఇంట్లో వాష్ చేసుకున్నా కూడా ఇప్పుడు ఈ కలర్ దీనికంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి డ్రై వాష్ చేయించుకుంటే బాగుంటుంది.
అవునవును, బాగుంటుంది, చాలా బాగుందండి ఇది.
సో
అంటే ఏదైనా కొంచెం డ్రై వాష్కి వెళ్తేనే చీర తొందరగా పాడైపోకుండా ఉంటుంది.
అవునా. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డార్క్ షేడ్లోనే మనకు బార్డర్ ఏంటంటే మనకు సాటిన్ బార్డర్ లాగా, థ్రెడ్ వీవింగ్ బార్డర్ లాగా ఉంటుంది, జరీ బార్డర్ లేకుండా.
నెక్స్ట్, అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్ సాటన్. కానీ ఎంత బాగున్నాయంటే మనకి ఇవే 8500లోను 9000లోను రా మ్యాంగో పట్టు వచ్చాయి.
రా మ్యాంగో. అవునా,
అంత ఎఫర్ట్ చేయలేమనుకునే వారికి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అని అడిగితే కదా.
అవును, సేమ్ మనకు ఆ డై అదంతా కూడా ఆంటీ అసలు ఏం యూజువల్గా ఐడెంటిఫై చేయలేము.
సేమ్ అలాగేనబ్బా కదా, ఎంత బాగుందో బ్లౌజ్ కూడా, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి
సో ప్రైస్ కూడా 4885.
ఒకటి కొనుక్కుంటానండి, కలర్ నచ్చింది, ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇవి మనం సేమ్ 8000 ఇదే రేట్ ఇవే చీరలు అమ్ముతున్నారు, ఇంకెందుకు మనం ఇక్కడ మాట అనడం. కానీ మనకి శ్వేత ఇచ్చేది మాత్రం చాలా రీజనబుల్గా ఇస్తుందండి, చాలా బాగున్నాయి
మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయంటే
కదా. కలర్స్ ఎంత బాగున్నాయో చూడు. ప్లస్ బ్లౌజ్ మళ్ళీ మనకి కాంట్రాస్ట్ ఊసీ లైన్స్ తోటి బ్లౌజ్ వచ్చిందండి. మొత్తం ఇందులో 3 కలర్సే.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, చాలా బాగున్నాయి, ఇంకా అసలు వదలక్కర్లేదు, అంత బాగున్నాయి చీరలు.
సో నెక్స్ట్ ఏంటంటే మనకు పేస్టల్ షేడ్లో సేమ్ ఫ్యాబ్రిక్, ఈరోజు చూస్తున్నవన్నీ సేమ్ ఫ్యాబ్రిక్ అంటే.
ఇదే ఫ్యాబ్రిక్. వావ్,
సో షేడెడ్ అనమాట. పేస్టల్స్లో ఇప్పుడు మనకు అకేషన్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి అంటే.
క్లాత్ కూడా ఎంత బాగుందంటే పట్టులాగా చాలా చక్కగా ఉంది క్లాత్ కూడా, చిన్న బొటీతోటి Kanchi border.
Kanchi border shaded sari మధ్యలో ఒక షేడ్, బార్డర్కి వచ్చేసరికి ఒక షేడ్ ఉంటుంది.
అవును, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అంటే.
ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది.
ఈ శారీ ప్రైస్ 4035 రూపీస్.
ఎంత బాగుంది, 4035. ఒక కలర్ కొనేసి తీరతానండి, ఎంత బాగుంది ఇది.
35. <laughs> కలర్ కాంబినేషన్స్ అవునా అంటే బెస్ట్ ప్రైస్ అనుకోవాలి.
అసలు చాలా మంచి రేట్ ఇస్తున్నావు అసలు. నాకే భలే కదా, నిజంగా బెస్ట్ ప్రైస్ అమ్మా, నేను చెప్తాను. ఎందుకంటే ఇవి 8 వరకు కూడా సేల్ చేస్తున్నారు.
అవునా అంటే.
సగానికి సగంలో మనకు కొత్త శారీస్ అండి, ఎంత బాగున్నాయి. ఎప్పట్లాగే నేను ఎల్లో కొనుక్కుంటానని అనుకుంటున్నారు కదా, ఎల్లోయే కొంటాను, అంత బాగుందండి.
సో ఇలా
నాకు ఇదైతే చాలా బాగా నచ్చేసాయి. ఆ రెండు కూడా డిజైన్స్ బాగున్నాయి, ఇది ఇంకా బాగుంది కదా.
అవునా అంటే. అంటే ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు.
ప్లస్ లైట్ వెయిట్ ఉంటాయి, చీర పాడవడం ఏముండదు, డ్రై వాష్ చేయించుకోండి, చక్కగా మనం కట్టుకున్నా
మనకు ఫ్యాబ్రిక్ కూడా ఫోల్డింగ్స్ అవ్వడం అది ఏమి ఉండదు అంటే రోజంతా కట్టుకున్నా కూడా చాలా మంచి మెయింటెనెన్స్ అనుకోవచ్చు.
ఉండదు. బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ ఒకటమ్మా 7 to 8 రేంజ్లో ఉన్నవి మనకి మాత్రం వచ్చే ధర ఇక్కడ 4000 చేంజ్ అంతే.
అంతే అంటే. సో నెక్స్ట్ మళ్ళీ డిజైన్ చేంజ్ అయిపోయింది, సేమ్ కోరా దుప్యంలోనే.
ఇది కూడా చాలా బాగుంది.
సో పేస్టల్స్, ఇంకా పేస్టల్స్
కోర అన్నారు కదా అని ఇది మళ్ళీ స్టిఫ్గా ఉండేది కాదండి, పేరు కోర పెట్టారు తప్ప అదే బెనారసీ పట్టు అంతే.
లేదా అంటే అసలు అంతే
<laughs> కొంచెం పేరు కంపెనీ వాడు మార్చాడు అంతే.
అంతే.
ఇది కూడా ఊసీ లైన్స్ తోటి బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ లేకుండా.
అద్భుతం అండి చీరలు, చాలా బాగున్నాయి.
సో వీటికి మనం ఏదన్నా కాంట్రాస్ట్ పేరప్ చేసుకోవచ్చు, అది మన చాయిస్.
అలా అది అంతే, చాలా బాగుంది.
లేదా సెల్ఫ్ కూడా చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఇది నీకు ఊసీ లైన్స్ తోటి చాలా బాగా ఇచ్చారు కదా, డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్గా ఇచ్చారు కాబట్టి బాగుంటుంది.
ఇదే వెళ్ళిపోవచ్చు హాయిగా.
అవును
మీకు ఒక మంచి బడ్జెట్లో రామెంగో పట్టు చీర అంటే ఒక మాటలో చెప్పాలంటే అలాగే ఉంది శారీ పట్టుతోటి, చాలా బాగుంది.
అవును. ఇందులో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో 4885 ప్రైస్
885 ఏదైనా 4 to 5 లోపే వస్తున్నాయి కదా.
అంతే, 4000 నుంచి 5000 రేంజ్.
అసలు ఎంత బాగున్నాయి, రెండు డిజైన్స్ తీసుకొచ్చండి ఈ సమ్మర్కి మనకి హాయి. ఒక మాట
మీరు అన్నట్టు రెండు పిక్ చేసుకోవచ్చు అంటే, ఎందుకంటే ఈ బడ్జెట్కి మనకు మంచి హ్యాండ్లూమ్ కాటనే మనకు 4000 అంత పడుతుంది యూజువల్గా.
రెండు చేసుకోవచ్చు. ఉంటుంది. ప్లస్ పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలే 4, 5 ఉంటున్నాయండి, ముంగాలు అవి ఇవి రకరకాలు.
అవును, 4-5 థౌసండ్ ఉంటుంది.
అలా చూసినప్పుడు ఇది మనకి పట్టు క్లాత్ కొంచెం మిక్స్ అవుతోంది, క్లాత్ బాగుంది, చక్కగా చూడటానికి కూడా లైట్ మంచి కలర్స్ తెస్తుంది కాబట్టి శ్వేత నాకైతే బాగా నచ్చేసాయండి. ఒక 2 చీరలు అలా తీసుకోవచ్చు ఏదైనా సందర్భంలో కట్టుకోవడానికి.
అవును,
అలాగే వర్క్ చేసేవారికి అయితే మీకు చాలా ఆఫీసుకు కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంటుంది అంటే.
చాలా బాగున్నాయి శారీస్, ప్లస్ బెస్ట్ ప్రైస్. ఈ ధరకైతే ఇంకా రావండి, అంత బాగున్నాయి.
నెక్స్ట్ డిజైన్ చేంజ్ అయింది అంటే మళ్ళీ.
నెక్స్ట్ ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్స్ దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
బా ఎంత బాగుందో శారీ
సో ఇదే డిజైన్ మనము యాక్చువల్గా పూనా సిల్క్లో సేల్ చేసాం కూడా.
కదా, సేమ్ ఇదే డిజైన్.
బార్డర్లో కొంచెం సాటిన్ బార్డర్ లాగా వచ్చి వీవింగ్ డిఫరెంట్గా వచ్చింది.
సాటిన్ బార్డర్ మీద వీవింగ్ వచ్చింది, చక్కగా జకాట్ తోటి మనకి చక్కగా బ్లౌజ్ కూడా సూపర్ అమ్మా శారీ అసలు.
అండ్ బ్లౌజ్ కూడా లెహరియా స్టైల్లో. అవును.
8500లో నేను ఇందులో ఒక రామ్యాంగో చీర కడతాను, సేమ్ అదే. కానీ ఇది కూడా రామ్యాంగో స్టైల్ బెనారసి పట్టేనండి, కోరా అన్నది అసలు లేనే లేదు ఇందులో, పేరు అలా వచ్చింది అంతే.
లేదు మేడం, ఫ్యాబ్రిక్ నేమ్ అట్లా వచ్చింది అంతే, కోరా దూపియన్ అని. సో దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయంటే. సో ఈ శారీ ప్రైస్ 4885.
చాలా బాగున్నాయండి. 4 to 5 లోపులో అసలు ఎంత బాగున్నాయో శారీస్ కదా, కలర్స్ కూడా నువ్వు చెప్పినట్టు ఏదైనా కాంట్రాస్ట్ దీంట్లో ఉన్న మీనాకారిని బట్టి కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు.
మంచి పేస్టల్ షేడ్స్. అవును, కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెనారస్లో ఇప్పుడు చిన్న చిన్న బూటీస్ వస్తున్నాయి కదా ఆంటీ, అవి ట్రై చేయొచ్చు మంచిగా.
అలాంటి బ్లౌజుకు కూడా వెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్, ఇంకా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయొద్దు. ఇది కూడా బాగా నచ్చింది కదా, చిన్న గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి ఆ గ్యాప్లో చక్క చిన్న బుటీస్, అద్భుతంగా ఉంది.
చాలా బాగుంది. బూటీస్ ఇచ్చారు
కూల్ కలర్, నువ్వు అన్నట్టు హాయిగా అలా రెండు పెట్టుకుని చిన్న చిన్న ఫంక్షన్స్కి సమ్మర్ గడిపేయచ్చు.
అకేషన్స్కి. అవును.
టెంపుల్స్కి వెళ్ళినా కూడా హాయిగా ఉంటుందండి.
ప్లస్ మనకి ఏంటంటే ఈ బడ్జెట్ వైజ్గా అని చెప్పి ఒకటి రెండు సార్లు కట్టుకోగానే ఫ్యాబ్రిక్ అయితే ఇది అవ్వదు ఆంటీ. ఎప్పుడైతే మనకు శారీ డై అయిందంటే అది మంచి ఫ్యాబ్రిక్ అయితేనే మనకు డై అవుతుంది. సో మనకు ఆ భయం కూడా లేదు.
ఓ చీర పాడవుతుందనే భయం కూడా లేదండి.
ఆ భయం కూడా లేదు.
చాలా బాగుందమ్మా కలర్.
సో ఇది కూడా 4855 అంటే.
వాచా 4855లో ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఆ కలర్ని బట్టి మనకు ఆ ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా అంటే తెలుస్తుంది మనకు వీడియోలో కూడా అర్థమవుతుంది.
తెలుస్తోంది. అదే నేను అంటున్నాను కదా, నువ్వు ఇచ్చే ధరకి ఈ ఫ్యాబ్రిక్కి సంబంధం లేదు అసలు. 6,500 అవలీలగా ఉంటుందండి. ఒకవేళ ఎవరన్నా అమ్మినా కూడా 6,500 తక్కువలో రాదు అసలు, తక్కువలో ఇచ్చారు అని అనుకుంటే. అలాంటిది మనకి 4 to 5 లోపల. ఇదివరకసారి మనం ఆర్గంజా ఎంత మంచి రేట్లో ఇచ్చింది అమ్మాయి, నేను కూడా టవడబాబు 2 చీరలు తీసేసుకున్నాను.
అవును. <chuckles>
మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫ్యాబ్రిక్లు ఇప్పుడు ఇలా వచ్చింది.
అవును, మంచి ఫ్యాబ్రిక్.
ఇవి మళ్ళీ అయిపోతే ఎప్పుడు వస్తాయన్నది చెప్పలేము. హాయిగా తీసుకొచ్చండి.
అవును.
కిట్టి పార్టీస్కి కానీ, టెంపుల్కి వెళ్ళినా కానీ, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కానీ అలా కట్టుకోవడానికి చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి.
అంటే ఈ మధ్య ఏమైతుందా అంటే ప్రతి అకేషన్కి ఓ 10,000 చీర తీయాలంటే ఆలోచిస్తున్నారు.
కష్టమవుతుంది అదే కదా కదా ఇప్పుడు పెళ్ళిళ్ళు అంటే తప్పదు.
చిన్న అకేషన్కి అంత రేట్ చీరలు అంటే లుక్ కూడా హెవీ లుక్ ఉంటున్నాయి పట్టు చీరలు ప్రతిదీ.
అవును
సో లైట్గా ఫ్యాన్సీగా ఉండాలి అని అంటే ఇవి బెస్ట్ శారీస్ అనుకోవచ్చు.
అవును, అలా అనుకున్నప్పుడు ఇవి బెస్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి అసలు డిజైన్స్ చూడండి, ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో ఒకటే ఫ్యాబ్రిక్లో.
మనకి ఇదేంటంటే కాంట్రాస్ట్లో, అవును <chuckles> కరెక్ట్ అంటే ఇదేంటంటే మనకు కాంట్రాస్ట్లో ఇచ్చారు.
అందుకే అన్నాను రెండు కొనుక్కోవచ్చు అని. <laughs>
సో బార్డర్ కూడా సింపుల్ బార్డర్స్లో హెవీగా కాకుండా డిజైన్.
చాలా బాగా వచ్చింది. చాలా చక్కగా వచ్చింది. బ్లౌజ్ కూడా చక్కగా చిన్న ఊసీ లైన్స్ తోటి. ఈ డిజైన్ కూడా నాకు బాగా నచ్చిందండి. ఎంత బాగున్నాయి ఇవే చీరలు. మళ్ళీ రామాంగోలో కలిపేసి 75, 65, 695 ఇట్లా కూడా అమ్ముతున్నారు.
అవును.
అలా చూసినప్పుడు మనకి ధృతి శారీస్ నుంచి, అంటే శ్వేత నుంచి బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టే. చాలా బాగున్నాయి.
ఇదేంటంటే మనకు 4925లో ఉందండి ఈ డిజైన్ అనేది.
ఏదైనా ఒక 500 అటు ఇటు నడుస్తున్నాయి అంతే, అంతమించి ఎక్కువ ధర కూడా లేదు.
అంతే, కొంచెం అంతే. సో అన్ని కాంట్రాస్ట్ షేడ్స్.
వావ్, నాకు ఇదైతే ఎంత బాగా నచ్చేసిందో శారీ. <laughs> చాలా బాగున్నాయండి శారీస్. నాకైతే షూట్స్కి భలే ఉంటాయేమో, లైట్గా హాయిగా
అవునా అంటే మనకు లుక్ వైజ్ కూడా గ్రాండ్గా కనిపిస్తాయి చీరలు.
కనిపిస్తాయి, గ్రాండ్గా కనిపిస్తాయి, లైట్ వెయిట్ ఉంటాయి, మంచి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, అబ్బా ఇదెంత బాగుంది, చాలా బాగున్నాయి శ్వేత శారీస్ అసలు.
సో నెక్స్ట్ డిజైన్. <laughs>
ఆర్గంజా తర్వాత మళ్ళీ మనకు ఒక మంచి ప్రైజ్లో వచ్చినవి.
అవును, మంచి బెస్ట్ ప్రైస్లో.
అంటే మిగతావి కూడా బాగున్నాయి, బాగలేదని కాదు, బెస్ట్ ప్రైజ్లో వచ్చినవి.
బెస్ట్ ప్రైస్లో, అవును.
ఇది బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు కదా.
ఇవి కొన్నిటికి సెల్ఫ్ అయితేనే బాగుంటుంది అంటే ఏదైతే మనకు మీనాకారి బూటీస్ వచ్చాయో వాటి వరకే పేస్టల్స్లో కొన్ని కాంట్రాస్ట్ బాగుంటాయి.
ఇది సరే.
బట్ అదర్వైజ్ సెల్ఫ్ వెళ్తేనే బాగుంటుంది.
ఇది ఇప్పుడు ఇలా సెల్ఫ్ వెళ్ళిపోతాయి. సరదాగా అలా మా అమ్మాయికి ఒకటి, మా కోళ్ళ కూడా పంపించవచ్చు కదా, సంవత్సరాదికి కట్టుకోమనొచ్చు పిల్లల్ని.
నిజంగా చెప్తున్నా అంటే ఎంత బడ్జెట్ వైజ్ అనే కాదు, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బెస్ట్ అని చెప్పొచ్చు. అంటే 4755,
పట్టే వస్తుంది కదండి. మనం 4755 పెట్టుకుంటే మీకు పట్టు చీరే వచ్చేస్తుంది. మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా తీసుకోవచ్చు, ఎవరికైనా పెట్టాలి అని అనుకున్నా కూడా చక్కగా తీసుకోవచ్చు. మొత్తం 5 కలర్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్.
5 కలర్స్.
ధూపియానా పట్టు. ఈ ఎల్లో తీసుకోకపోతే నాగశ్రీ కాదని అనుకోవాలి ఇంక అంతే కదా.
<laughs>
ఎంత బాగుందో అసలు, మామూలుగా లేదండి. చక్కగా కర్వా బుటీ స్టైల్లో వచ్చింది, ఎక్కడికక్కడ బుటీ ఇంటర్లాక్ వీవింగ్ లానే వచ్చింది చూడండి కదా, హ్యాండ్లూమ్కి వచ్చినట్టే వచ్చింది.
మనకు హ్యాండ్లూమ్ మనకు మామూలుగా ఎలా అయితే ఉంటుందో అంటే హ్యాండ్లూమ్ ఇవి.
అయినా ఇది హ్యాండ్లూమ్ శారీ,
కాకపోతే ఏంటంటే ఈ బడ్జెట్లో ఎక్కడ వస్తాయని అనుకుంటారు, బట్ నిజంగా కూడా ఇది బెస్ట్ ప్రైస్ అంటే.
బెస్ట్ ప్రైస్ బాగా వచ్చింది. వీవర్ బెస్ట్ ప్రైస్ నీకు ఇచ్చాడు, కానీ నువ్వు అమ్మాలి కదా, కరెక్ట్గా అమ్ముతున్నావు, అది బెస్ట్ ప్రైస్లో అమ్ముతున్నావు.
అవును. <laughs> అవును అంటే
<laughs> దీన్ని ఏదో డబల్ డబల్ లాభం వేసుకోకుండా తన మినిమం ఎంత అవసరమో అంతే తీసుకుని మంచి ప్రైస్. ఇదే కాదండి, శ్వేత దగ్గర ప్రతి చీర కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి. ఆ అమ్మాయి ఎలా కూల్గా ఉంటుందో చీరలు అలా కూల్గా ఉంటాయి, ధరలు కూడా అలాగే కూల్గా ఉంటాయి, అంతే కదా.
అవును. సో 4555, 4 సారీ
చాలా బాగున్నాయి. 4035 నుంచి స్టార్ట్ అయ్యి 85 నుంచో స్టార్ట్ అయ్యి మీకు 4900 ఆ రేంజ్ లోపులోనే ఉన్నాయి అంతేనండి.
455 అంటే అంతే అంటే అంతే.
ఈ చీరలతో చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ అమ్ములు
నెక్స్ట్ వచ్చేసి విస్కోస్ సిల్క్ అంటే.
Visco silk
so fabric వైజ్గా కూడా అంటే మనం లాస్ట్ ఒక 2-3 టైమ్స్ చేసాం వీడియోస్ వీటిపైన, అప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ప్రతిసారి డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి దీంట్లో.
చేంజ్ అవుతూ ఉంటాయి, కానీ బాగుంటాయి చీరలు. నేను కూడా ఒకటి కొన్నానండి, మనకి జర్నీస్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కిట్టి పార్టీస్కి తేలిగ్గా కట్టుకోవడానికి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అవును, కిటీ పార్టీస్కి, చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది అంటే గ్యాదరింగ్స్కి.
అలాగే మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా తేలిగ్గా ఉండాలి అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును, లైట్ వెయిట్గా.
బాగుంది ఇది కూడా.
సో ఈ షేడ్స్ కూడా ఏంటంటే మనకు బ్రైట్ షేడ్స్ నుంచి డస్టీ పేస్టల్ షేడ్స్ ఉంటాయి అంటే.
ఓ
ఇవి కూడా డైబుల్ శారీస్ కాబట్టి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
అదే కదా, అందుకే శ్వేత దగ్గర స్పెషల్ అండి.
<laughs>
ఇది బ్లౌజే ఎంత బాగుందో కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది క్వాలిటీ.
ఇది బ్లౌజ్ అంటే మనకి లైన్స్ బ్లౌజ్.
సో లోపల కూడా ఎక్కడ ఈ ప్యూర్ శారీస్ కొన్నట్టుగా ఇంటర్లాక్ వీవింగ్ ఉండి చాలా బాగున్నాయి.
అవునా ఆంటీ, తట్టడం ఏముండదు.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎంతవరకు ధర ఉండొచ్చమ్మా ఇవి? ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వలనే మీకు శారీ చాలా బాగుందండి.
నిమిషం అంటే
ఈ శారీలో ఉన్న బుటీ కూడా ఎక్కడా గుచ్చుకోదు, ఆ థ్రెడ్ కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్లో వచ్చింది.
అవును. ఇవి 3325.
చాలా తక్కువ, క్వాలిటీ ఎక్కువ అండి. ఇవాళ వీడియోలో నిజంగా చెప్తున్నా నేను, 4 to 5 లోపల అసలు ఆ శారీస్ అయితే అలా రెండు తీసుకోవచ్చండి.
దూపియన్స్
చిన్న చిన్న వాటికి మనం గిఫ్టింగ్గా మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా బంధువుల దగ్గర ఉంది పెట్టాలని అలా తీసుకుంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంత బాగున్నాయి చీరలు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
విస్కోస్ సిల్క్
మంచి క్లాత్, రేటు కూడా చాలా రీజనబుల్గా అనిపించిందండి. ప్లస్ ఎక్కడికక్కడ మనకి ఇలా ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడా కూడా అసలు గుచ్చుకోవడాలు కానీ ఎంత బాగుందో జరీ చూడండి.
బార్డర్లెస్ కాన్సెప్ట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంటే డిజైన్ కూడా.
డిఫరెంట్గా ఉన్నాయి, క్లాత్ బాగుంది, లైట్ వెయిట్ ఉన్నాయి. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది.
అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తాయి అంటే. సో దీంట్లో 3 కలర్స్ అవైలబుల్. సో ప్రతి దానికి మనకు కాంట్రాస్ట్. ఇప్పుడు దీనికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, దీనికి పీచ్ కలర్, పీచ్
అచ్చా, ఎల్లోకి ఏమొచ్చిందో, వా ఇది కదా, ఇది కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది
అసలు ధర కూడా చాలా తక్కువ అండి, క్వాలిటీ చాలా ఉంది. మేమైతే ఇదివరకు అసలు ఈ వీడియోలు అవి స్టార్ట్ చేయకముందు శ్వేత బజారోడు ఫోన్ చేసేది, ఆంటీ ఇలా చీరలు వచ్చాయని. జస్ట్ మా అపార్ట్మెంట్ ఎదురుగుండా అవతల గల్లీలో ఉండేవాళ్ళం మేము, అంతే.
దగ్గరే.
ఇంకా సాయంత్రం అయ్యేటప్పుడు తీసేటప్పుడు 5 గంటలకు వెళ్ళిపోయి ముందే వెళ్ళిపోయేదాన్ని అనమాట.
<chuckles> అవునా? <chuckles> అవునా ఆంటీ?
అలా ఒకటి కూడా నాకు తృప్తి ఉండదు, ఒక 4-5 చీరలు అలా తీసేసుకునేదాన్ని.
అవును.
బాగుండేది నిజంగా, అలా కొనుక్కుంటేనే బాగుంది శ్వేత కదా.
అవును. కరెక్టే ఆంటీ.
ఇప్పుడు ఈ పోటీ ప్రపంచం, యూట్యూబ్లు, పరుగులు, దీనికంటే కూడా అలా వెళ్ళిపోతున్నాయి.
యాహ్! అందరితో పాటు మనం ఆంటీ. అంతే ఇంక తప్పదు.
ఇదివరకు అలా కాదు, ఏదో ఈ చీర నేను కొనుక్కుంటే నాకు ఉన్నట్టుగా ఉండేది, భలే అనిపించేది ఫీల్.
అవును. కరెక్టే. అప్పుడు అంటే మీరన్నట్టుగా ఆన్‌లైన్ ఎక్కువ లేకుండా గూడా ఇంత కాంపిటీషన్ గూడా లేదు. సో, లిమిటెడ్‌గా డిజైన్స్ లిమిటెడ్‌గా వచ్చేది.
లేదు, అవును,
ప్రైస్ వైస్ గూడా కంఫర్టబుల్‌గా అంటే ఏది జూసినా మనకు అందుబాటులో ఉండేది.
కంఫర్టబుల్గా అవును అన్నట్టుండేది.
ఇప్పుడు అలా లేదు ఇగ.
అదే కదా, మంది ఎక్కువయ్యే కొద్దీ మజ్జిగ పలచన అవుతుంది అన్నట్టు అన్ని రకాల క్వాలిటీలు కలిసిపోతున్నాయండి.
<chuckles> ఆ! అవునా ఆంటీ.
కానీ శ్వేత అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చింది. నాకు ఆ అమ్మాయి మొదటి నుంచి తెలుసు, ఇప్పుడే కాదు, ఒక 9 years పైనుంచే తెలుసు.
అవునా?
పిల్లల పెళ్ళిళ్ళకి మా ఇంట్లో ఎవరైనా రిలేషన్స్, మా బావగారు అమ్మాయి ఇక్కడే వాళ్ళ అబ్బాయి పెళ్లి చేస్తే పెట్టుబడి బట్టల దగ్గర నుంచి అన్నీ ఈ అమ్మాయి దగ్గరే కొనేవాళ్ళం. ఇప్పటికీ కూడా చాలా శారీస్ నా దగ్గర, నా ఫ్రెండ్ దగ్గర అయితే చిన్న చిన్న శారీస్ ఇంకా ఉన్నాయి, అలా కడుతూనే ఉన్నాం విసుగొచ్చేలాగా. అంటే ఎంత బాగా మంచిగా ఎక్కువ వెళ్ళేది కాదు, పరిగెట్టేది కాదు, చక్కగా సింపుల్గా తెచ్చేది.
అవును.
అంటే తను చదువుకుంది, సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి చీరల పిచ్చితోట అనమాట.
<laughs> అంతే ఆంటీ.
చాలా బాగుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే 3325లో చక్కటి క్లాత్, కలర్ కాంబినేషన్స్, అంటే నేను కానీ మా మదర్ కానీ కట్టుకుంటే ఎంత బాగుండాలి మాకు అని ఆలోచించి తెస్తుందండి అమ్మాయి.
325. అవును. హ్మ్.
ఇప్పుడు ఏదో మనం వాళ్ళ యూట్యూబ్లో చెప్పేసాం,
అదైతే మీరు 100% ఆంటీ. నేను ఏ చీర సెలక్షన్ చేసినా నేను లేదంటే మీరన్నట్టు అమ్మ, లేదా ఇంకెవరైనా దగ్గర కజిన్స్ వాళ్ళు అంతవరకు.
అది అంతే.
వాళ్ళు కట్టుకునేటట్టు అని.
ఎందుకు అని అంటే ఇప్పుడు ఏదో యూట్యూబ్లో మీరందరూ కొనుక్కుంటారు అనే ఉద్దేశం కాదమ్మా. తన చుట్టూ ఉన్న ఆ 10 మంది కస్టమర్స్ రెగ్యులర్గా ఉండేవాళ్ళమే అందరూ, ఒక 100 మంది ఎంతమందో మా గురించి మాకు ఎలా అయితే ఫ్యామిలీ ఇంచుమించు ఎక్కువగా మన ఏజ్ వాళ్ళమే బాగుండేవాళ్ళం నీకు కదా, ఒక 40 నుంచి 55-60 వాళ్ళమే ఎక్కువ ఉన్నాం అమ్మాయికి.
అవును. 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 అవును ఆంటీ. అవును. అవును.
మా గురించి ఆలోచించి ఏ ఫ్యాబ్రిక్ అయితే మాకు కంఫర్ట్ ఉంటుంది, ఎలా అయితే మేము కట్టుకోగలము అలా ఆలోచించి తను చక్కగా తీసుకొచ్చేదండి.
అవును.
ఇప్పుడు ఈ స్టోర్ కొంచెం లాంచ్ చేసా, కొంచెం పెద్ద చేసాక కూడా అలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. చాలా బాగుంది శారీ. ఎందుకంటే ఒక ధరకి ఇస్తున్నాము అన్నప్పుడు 3000 అని అనుకుంటాం మనం, కానీ ఆ 3000లో కూడా క్లాత్ బాగాలేకపోతే మనం పక్కన పడేస్తామండి. ఈ చిన్నవి కూడా ఇందులో కూడా మనకు సెమీ వస్తుంది, సూరత్ది వచ్చేస్తుంది.
సెమీ వస్తుందా? అవును ఆంటీ.
నేను 2-3 చోట్ల చూసా, ఈ సాఫ్ట్ ఉండదు, ఎన్ని గుచ్చుకుంటా ఉంటాయి, కట్టుకున్న దగ్గర నుంచి ఇప్పేదాకా నిద్రట్టదు.
అవును. అవును.
కానీ శ్వేత దగ్గర ఇప్పుడే కాదండి, మీరు ఎప్పుడైనా సరే తీసుకోండి, ఇదే క్వాలిటీ మీకు కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా అదే ధర వస్తుందా?
ఇది కూడా విస్కోస్ సిల్కే ఆంటీ.
కానీ ఎంత బాగుందో ఇది కూడా శారీ.
మనకు ఆల్మోస్ట్ అదే ప్రైస్ ఉంటుంది. ఇవి కూడా అంతే అండి, 3500, 700 ఆ రేంజ్లో.
విచిత్రం ఏంటంటే ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎంత బాగా వచ్చిందో అసలు.
కాంట్రాస్ట్ బ్లౌజెస్. అవును. దీంట్లో మనకి ఇంకొక కలర్ అవైలబుల్ ఉందా aunty?
అరే సారీ, అందులో కలర్స్ ఉన్నాయి.
So green colour available ఉంది, గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్.
రైట్.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మొన్న మనం అన్నీ కూడా ప్యూర్ బెనారస్ పెట్టాం కదా, ఏ చీరకి ఎక్కువ మంచిదిగా
మంచి రెస్పాన్స్ అంటే టిష్యూస్ అండ్ కథాన్స్కి అసలు రీస్టాక్ చేయండి అంటున్నారు. బట్ హ్యాండ్లూమ్స్ కదా అంటే ట్రై చేస్తున్నాం.
టైం పడుతుంది.
అదే చెప్పాము, అంటే సేమ్ డిజైన్ అనేది రిపీట్ అవుతుందో కాదో, బట్ we are trying అనమాట అంతే.
వస్తే మాత్రం తప్పకుండా మీకు రీస్టాక్ చూపిస్తానండి నేను తప్పకుండా.
తప్పకుండా ఆంటీ.
కానీ బాగున్నాయి చీరలు కదా, ఆ చిన్నవి బెనారస్ పట్టులో వాటిల్లో.
చాలా బాగున్నాయి ఆంటీ. అసలు ఇమీడియట్గా ఆల్మోస్ట్ ఒక వితిన్ 12 అవర్స్లో అన్నీ సేల్ అయిపోయినాయి ఆంటీ దాదాపు.
Thank you అండి, thank you.
ఎందుకంటే బెస్ట్ ప్రైస్ ఇచ్చారు అండ్ క్వాలిటీ మీది తెలుసు మాకు, నాగశ్రీ మేడం నుంచి చూసాం మాకు తెలుసు అని అదే కమెంట్ చేశారా ఆంటీ?
<laughs> నేను ఇప్పుడు ఈ అమ్మాయితో అసలు ఈ టాపిక్కే మాట్లాడలేదండి. నాకు నేను మనస్ఫూర్తిగా నేను అమ్మాయి గురించి చెప్పాను, అనుకోకుండా అదే నీకు కామెంట్స్ వచ్చాయి కదా.
నిజంగా ఆంటీ. అవును, కరెక్ట్ ఆంటీ అది.
ఏం లేదండి, ఈ జర్నీలో క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ మంచి ధరలో ఇచ్చుకుంటే చాలండి, ఎవరైనా సరే ఏ బిజినెస్ అయినా.
అవును. ఇంత కాంపిటీషన్ మార్కెట్లో రెండు అయితే ఇంపార్టెంట్ ఆంటీ, ప్రైస్ క్వాలిటీ
కాదు అంతే, ఆ రెండు మెయింటైన్ చేయగలిగితే ఇలా యూట్యూబ్లో అక్కర్లేదు, ఆ అమ్మాయి కూడా షూటింగ్లు చేయక్కర్లేదు, మౌత్ పబ్లిసిటీ చాలు అసలు.
<laughs> చాలు అంతే ఆంటీ.
ఇది కూడా బాగుందమ్మా, క్వాలిటీ చాలా బాగుంది.
సో ఇది కూడా డిఫరెంట్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతున్నాయి ఆంటీ, కానీ మనకు ప్రైసింగ్ అయితే ఆల్మోస్ట్ అదే ప్రైస్ 3675.
ఇప్పుడు దానికంటే కూడా క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ ఇంపార్టెంట్.
నువ్వు ఇప్పుడు చీర పేరో కలరో ఏదో చెప్పు, కానీ నేను ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, నేను ఇలాంటి చిన్న చీరలు చాలా చూస్తాను.
అవును.
అలా చూసినప్పుడు ఎంత హాయిగా ఉందండి ఫ్యాబ్రిక్ అసలు. సిల్క్ చీరలు కట్టని వాళ్ళని కూడా కట్టచ్చు.
మెయింటెనెన్స్ కూడా easy maintenance.
Easy maintenance,
so దీంట్లో మనకు ఒక 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగున్నాయండి.
సో బ్లౌజ్ అనేది కాంట్రాస్టే వస్తుంది మనకు. గ్రీన్కి వచ్చేసరికి పింక్, మంచి రాణి పింక్ ఉంది, పికాక్ బ్లూ, దీనికి మెరూన్ కాంబినేషన్, మెరూన్ కాంబినేషన్.
అచ్చా, ఓకే. ఓ, ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ నాకు ఇది కూడా బాగా నచ్చిందండి. ఇది కూడా ఎంత బాగా నచ్చిందంటే క్లాత్ ఎంత హాయిగా ఉందో చెప్పలేను, చాలా బాగుంది. బడ్జెట్ రేంజ్ కానీ చాలా బాగుంది. దీనికి రెడ్ మంచి బ్లౌజ్ కదా,
మంచి రంకాట్ స్టైల్ అంటే రంకాట్ స్టైల్లో మనకు బాక్స్ అంటే చెక్స్ స్టైల్ వచ్చేసరికి బార్డర్ కూడా ఇట్లా డిఫరెంట్గా
చాలా బాగుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంది
బ్లౌజ్ అసలు ఆ షైనింగ్ చూసారా అంటే ఫ్యాబ్రిక్ది చాలా బాగుంటుంది.
కదా, షైనింగ్. నేను అనేది అదే, పట్టుకిస్తారు చూసావా, ఆ షైనింగ్లో వచ్చింది. బ్లౌజ్ కోసం చీర కొనొచ్చు అన్నట్టుందండి, ఎంత బాగుంది.
<laughs>
ఎంత ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ 3880.
చాలా బాగుంది. ఎప్పట్లానే శ్వేత మార్కు ధరలు,
అండ్ ఫాలింగ్ ఉంటుంది కాబట్టి ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
శంకుమార్కు లుంగీల్లాగా శ్వేత మార్కు ధరలు.
<laughs>
బాగుంది. రంకట్ స్టైల్లో వచ్చింది, చిన్న చక్క బోర్డరు, దాని మీద వీవింగ్ మంచిగా వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం 4 శారీస్ బాగున్నాయి.
సో ఓవరాల్ 4 కలర్స్ అంటే.
మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. అసలు ఇవాళ చూపించినవన్నీ కూడా 5000 దాటలేదండి, లోపులోనే మంచి మంచి చీరలు అసలు ఎంత బాగున్నాయో. ఇదైతే నాకు బాగా నచ్చింది కదా.
సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ దాంట్లోనే డిఫరెంట్ డిజైన్ అంటే ప్రతిది అంటే సేమ్ రిపీటెడ్ కాకుండా డిజైన్స్ డిఫరెంట్.
క్లాత్ కూడా ఎంత బాగుంది,
ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండదు, ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు.
హాయిగా తీసుకోవచ్చు. దీనికి కాంట్రాస్ట్ ఈ బ్లౌజ్ వస్తుందండి, ఎంత బాగుందో ఆపోజిట్గా ఇచ్చారు, మంచి కాంబినేషన్.
కాంట్రాస్ట్. అవునా, 3175లో ఉన్నాయి ఆంటీ ఇవన్నీ.
అంతే, ఇంకా తగ్గించేసింది 3175 రూపాయలకి ఈ చీర అండి.
<laughs>
క్వాలిటీ బాగుంది, అందుకే నేను అంత చెప్పడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ బాగుంది, మంచిగా ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్స్ ఇష్టపడుతుంటాయి. కొంతమంది దగ్గర డార్క్ చాలా బాగుంటాయి, కొంతమంది దగ్గర పేస్టల్ చాలా బాగుంటాయి, కొంతమంది దగ్గర మిక్స్డ్ కలర్స్ బాగుంటాయి.
పేస్టల్స్.
అలా ఎవరికి నచ్చిన కలర్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకునేలాగా నేను చాలా జాగ్రత్తగా చూపిస్తూ వస్తానండి. ఒక చోటే అంటే మీరు అనుకున్న కలర్ ఇక్కడ దొరకపోవచ్చు.
అవును
కొంతమందికి ఈ కలర్స్ ఇష్టపడతారు, వాళ్ళకి ఈ కలర్స్ బాగా నచ్చచ్చు. ఇప్పుడు నేనున్నాను, కొంచెం డార్క్ వెళ్తా, నా ఫ్రెండ్ ఉంది ఈ కలర్స్ ఇష్టపడుతుంది, ఈ చీరలు ఎప్పుడూ నచ్చుతాయి తనకి, శ్వేత ఎంత మంచి చీరలు పెట్టిందో అంటది.
అవును, ఈ కలర్స్ ఇష్టపడతారు. అవును. <laughs>
సో అలా కలర్స్ని బట్టినండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఎక్కడ దొరకని కలర్స్గా ఉంటాయి కొంచెం. అందులోకి వాళ్ళు డైబుల్ కాబట్టి ఎలా కావాలంటే అలా దొరుకుతాయి.
అవును, డైబుల్. మనం కలర్ చార్ట్ చెప్తూ ఉంటాం అంటే పలానా డిజైన్ అంటే దాంట్లో కలర్ చార్ట్ డిజైన్ సెలెక్ట్ చేసి పంపిస్తుంటాము, వాళ్ళు డై చేసి పంపించేస్తారు మనకు.
చక్కగా ఎంత బాగున్నాయంటే క్లాత్ కూడా చాలా బాగుంది. ధృతి శారీస్ నుంచి ఈరోజు చూపించినవన్నీ కూడా 4800 దాటలేదండి.
అవునండి,
అదొక చీర ఇదొక చీర అట్లా కొనుక్కునేలాగా ఉన్నాయి చక్కగా.
అవును
మీరు చిన్న ఫంక్షన్కైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ధృతి శారీస్కి సంబంధించి ఇన్స్టా పేజ్ ఉంది, యూట్యూబ్ కూడా ఉంది కాబట్టి మీకు రోజు అప్డేట్స్, రోజు బడ్జెట్ రేంజ్లో ఎలా కావాలనుకున్నా కూడా మీరు ఆ ఛానల్ని ఫాలో అవ్వచ్చు అండి.
అవును, వస్తూ ఉంటాయి.
నేను ఎందుకంటే వారానికి ఒక్కసారి అప్లోడ్ చేస్తున్నాను, రాలేకపోతున్నాను కాబట్టి మీకు ఇంకా కలెక్షన్ ఏమైనా కావాలంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు, లేదంటే ఛానల్ని మీరు ఫాలో అవ్వచ్చు. Thank you so much Ammulu.
Thank you aunty.
Thank you అండి.